లేడీస్ సామాన్లు ఎక్కువ ఉన్నాయి. మొత్తం మీకే చీరలు కావాలా ఏం కావాలా 339 చూడండి. ఇక
మరి
33% ఇవి రెండు వస్తాయి, అంటే 330 రూపాయలకి రెండు వస్తాయి ఇవి. ఇవన్నీ ఒకటే రేటు. మీ తర్వాత వచ్చేసి ఇవి వేరే రేటు ఫ్రెండ్స్. 599 అంటే 600కి రెండు చీరలు వస్తాయి.
అది వేసినారు, ఆడ ఈడేసినారు, ఆడేసినారు, ఈడేసినారా?
ఇది వచ్చేసి 499 అంటే 499, 500కి రూపాయి తక్కువ. ఇవి రెండు వస్తాయి ఫ్రెండ్స్. చూసుకోండి, తీసుకోండి. నాకు బయట ఇది వచ్చేసి రోడ్డు, రైల్వే స్టేషన్ రోడ్డు. అదే ఉంది 149 1 149 1 రైటా? గోల్డెన్ చైన్ కూడా ఉన్నాయి దీంతో.
ఇయరింగ్ ఎక్కడ బేబీ? గోల్డ్ ఓపెన్ చేయొద్దు, గోల్డ్ ఓపెన్ చేయకండి.
చూడండి, ఏది కావాలో చూడండి. అంటే రేటు దీంట్లోనే ఉంటుంది మొత్తము.
ఏడు
ఏది కావాలో అది మొత్తం ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి షర్ట్ మొత్తం. ఇది వచ్చేసి మొత్తం షర్టు ఎంత ఉంటుంది? ఇది 4000 అంటే 400 ఉంది దీంట్లో.
4000 అలా 4000 అట్లా పడుతుంది.
ఎట్లా మనము అంటే వెనక ఉంటుంది ఏమన్నా?
ఒక్కోదానికి ఒక్కో రేట్ ఉంటుంది.
ఆహా, ఇది ఇట్లా షర్ట్ తీసుకోవాలంటే మీరే రేటు చెప్తారా లేకుంటే ఏమన్నా
మేమే 4000 మొత్తం అంతా 4000 పడుతుంది సెట్.
అట్లనా? Right, okay okay.
అలా వేసేయకూడదు, ఏంటంటే సెపరేట్ లేకపోతే
4000 అంటండి ఇది. ఈ షర్ట్ వచ్చేసి 4000 పడుతుందంట. ఓకేనా?
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చెప్తా చేస్తాను.
పైన
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. మొత్తము వచ్చిన ఇక్కడ A to Z మనకి ఏది కావాలో అది ఉంది. మన గుంతకల్లు కాశం పాశం పక్కన రైల్వే గేట్, రైల్వే బ్రిడ్జ్ మన ఉంది కదా. రైల్వే బ్రిడ్జ్ ఏం కాదు, రైల్వే గేట్ పక్క నుంచి మనం వస్తాం కదా, దాంట్లో ఉంది ఇది. ఓకేనా, ఈరోజు ఓపెనింగ్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, హ్యాపీగా చూసుకోండి, హ్యాపీగా చేసుకోండి. ఓకేనా. ఇదిగో లేడీస్ సామాన్లు మొత్తం కింద ఉన్నాయి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇదిగో ఈ హీరోయిన్ వచ్చింది ఒకసారి ఓపెనింగ్ చేసేయడానికి. ఓకేనా, ఇంకా మొత్తము ఉన్నాయి చూడండి, ఎంతమంది ఉన్నారు ఎంతమంది లేదో చూడండి. ఓకేనా, నేను కూడా దీంట్లో భాగమేనా. ఓకేనా, ఈరోజు ఓపెనింగ్ వచ్చిన మొత్తం ఓపెనింగ్ సెట్టింగ్ ఇది. మామూలే మళ్ళీ.